తండ్రి, మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి, బలాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అందుకు కృతజ్ఞతగా ఏర్పాటు చేయబడిన ఈ కూడికను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు పాటలు పాడుతూ మీరు చేసిన మేలులను, మీ గుణలక్షణాలను మేము పాడి స్తుతించాం ప్రభువా. ఈ సమయంలో చేరి వచ్చిన మా అందరితో మీ వాక్యము ద్వారా మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. మీ వాక్యాన్ని మేము ఆలోచన చేస్తున్నప్పుడు అనేకమైనటువంటి సంగతులు మాకు గ్రహింపు కలుగునుగాక అని మేము ప్రార్థిస్తున్నాం నాయన. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా రావలసిన వారు పదహైదు పదహారు వచనాలు చూద్దాం. ఈ మూడు వచనాలు చూద్దాం చూడండి. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం, chapter six verse fourteen to sixteen.
అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందును
అయితే మరి దేని ఎందును అతిశయించుట నాకు దూరమవునుగాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము.
అతిశయించుట నాకు దూరమవును గాక. దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. కొత్త సృష్టి పొందుటయే గాని
కొత్త సృష్టి పొందుటయే కాని సున్నతి పొందుట ఎందు ఏమీ లేదు, పొందకపోవుట ఎందు ఏమీ లేదు.
సున్నతి పొందుట ఏమీ లేదు, పొందకపోవుట ఏమీ లేదు లేదు. ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారందరికీ అనగా దేవుని ఇశ్రాయేలునకు సమాధానమును కృపయు కలుగునుగాక.
ఈ పద్ధతి చొప్పున నడుచుకొని వారికి అందరికీ అనగా ఇశ్రాయేలునకు సమాధానమును కృపయు కలుగునుగాక. ఆమెన్. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, అపోస్తుడైనటువంటి పౌలు గలతీ రాశాడు. అందుకే ఈ పత్రికను ఏమంటాము అంటే గలతీలకు రాసిన పత్రిక అని అంటాము. గలతీలకు రాసిన పత్రికలో ఆ ట్రూ గాస్పల్, నిజమైన సువార్త అంటే ఏంటి, నిజమైన సువార్త ఎలా ఉంటది, నిజమైన సువార్త చేసే పని ఏంటి, ఈ ఎన్నో విషయాలు అపోస్తుడైన పౌలు మాట్లాడుకుంటూ వచ్చాడు. అయితే ఇప్పుడు మనం చదివిన ఈ మూడు వచనాలు, ఆరో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాలు మనం జాగ్రత్తగా గమనిస్తే పౌలు ఏం చెప్తున్నాడంటే, నేను సిలువ యందు తప్ప మరి దేని యందును నేను అతిశయించను. సిలువ యందే నేను అతిశయిస్తా. ఒకవేళ సిలువ యందు కాకుండా మరి దేని యందు అతిశయించే పరిస్థితి నాకు వస్తే అది నాకు దూరం అవునుగాక అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు సిలువ యందే నేను అతిశయిస్తాను అని చెప్తున్నాడు? సిలువ యందే నేను ఆనందిస్తానని చెప్తున్నాడు. సిలువ యందే నేను సంతోషిస్తాను అని చెప్తున్నాడు. ఈ లోకంలో చాలా మంది వాళ్ళు కలిగి ఉన్న వనరులను బట్టి అతిశయిస్తూ ఉంటారు. వాళ్ళు కలిగి ఉన్నటువంటి క్వాలిటీస్ని బట్టి వాళ్ళు అతిశయిస్తూ ఉంటారు. వాళ్ళు ఉదాహరణకి ఇలా అనుకుందాం, కొంతమంది వారికి ఉన్నటువంటి జాబును బట్టి అతిశయిస్తుంటారు. మరి కొంతమంది వారికి ఉన్నటువంటి ఆస్తిని బట్టి అతిశయిస్తుంటారు. మరి కొంతమంది వారికి ఉన్నటువంటి పేరును బట్టి అతిశయిస్తూ ఉంటారు, గర్విస్తూ ఉంటారు. అయితే పౌలు ఏం మాట్లాడుతున్నాడంటే, మనము పౌలు యొక్క కోణంలో మనం ఆలోచన చేయాలి. జాగ్రత్తగా గమనించండి. సిలువ యందు తప్ప మరి దేని యందును నేను నేను అతిశయించను అని మాట్లాడుతున్నాడు. పౌలు ఇంతగా మాట్లాడుతున్నాడు అని అంటే సిలువ యందు తప్ప దేని యందు నేను అతిశయించనంటే సిలువ వలన కలిగిన జీవితం ఏంటో పౌలుకు అర్థమైంది. సిలువ వలన పొందినటువంటి స్థితి ఏంటో పౌలుకు బాగా అర్థమైంది. సిలువ వలన తన జీవితము ఎంత గొప్పగా మార్చబడిందో అనే సత్యము పౌలుకు బాగా అర్థమైంది. అంటే తన జీవానికి, తన రక్షణకు, తను దేవుని చేత అంగీకరించబడటానికి, తను సేవ చేయటానికి, తను శ్రమలు భరించటానికి, తను హతసాక్షిగా కూడా మార్చబడటానికి ఇంతగా అద్భుతమైన జీవితంలోనికి పౌలు నడిపించబడటానికి కారణం ఏంటంటే సిలువ వలన కలిగిన జీవితము పౌలుకు అర్థమైంది. ఆ జీవితం సంతోషిస్తూ ఆనందిస్తున్నాడు. ఎవ్రీడే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చిన మనము ప్రతిరోజు కూడా మనము సిలువ వలన కలిగిన జీవితములో ఆనందించాలి. సిలువ వలన కలిగిన స్థితిలో మనం ఆనందించాలి. మనకు ఆనందించడం అలవాటు. ఏం ఆనందించడం అలవాటు? ఏదన్నా ఒక జాబ్ వచ్చినప్పుడు, లేకుంటే పాస్ అయినప్పుడు, లేదంటే ఒకటి బలమైన కార్యము జరిగినప్పుడు, ఇలాంటి సందర్భాలలో ఆనందించడం మనకు తెలుసు. కానీ పౌలు అతిశయిస్తున్నాను, ఆనందిస్తున్నాను అని చెప్తున్నటువంటి ఆ కోణమే వేరు. ఒక మాట చూద్దాం చూడండి. ఇర్మియా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఆ ప్రభు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఇర్మియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదవండి.
యెహోవా ఇలాగు
జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి.
తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
చూసారా, జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయింపకూడదు, శూరుడు తన బలము శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఆ ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా
అతిశయించువాడు, ప్రభు చెప్తున్నాడు, అసలు అతిశయించాల్సి వస్తే అసలు దేనిని బట్టి అతిశయించాలి అని అంటే భూమి మీద, వినండి మాట, భూమి మీద కృప చూపుచు
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న
నీతి న్యాయములు జరిగించుచున్న
యెహోవాను నేనే అని గ్రహించి
యెహోవాను నేనే అని గ్రహించి
నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న
దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను.
అతిశయింపవలెను.
హల్లెలూయా. ఇప్పుడు ఏం చెప్తాడు తెలుసా దేవుడు?
హల్లెలూయా.
నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టే మీరు ఏం చేయాలా? మీరు అతిశయించాలా. జ్ఞాని జ్ఞానమును బట్టి అతిశయించకూడదు, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. ఎలా అతిశయించాలో, దేనిని బట్టి అతిశయించాలో నేను చెప్తున్నాను వినండి అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడంటే, భూమి మీద నేను కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న నన్ను పరిశీలనగా తెలుసుకోండి. ఎలా తెలుసుకోవాలంట? పరిశీలన. ఈ నేటి దినాల్లో యేసుక్రీస్తు ప్రభువును ఎవరు పరిశీలనగా తెలుసుకోవటం లేదు. ఎవరు పరిశీలనగా దేని యందు నేను అతిశయించనని పౌలు చెప్తున్నాడు కదా. మరి పౌలు సిలువ యందే అతిశయించడానికి కారణం ఏంటి? సిలువ వలన అతనికి ఏం జరిగింది? మనకు కూడా ఏం జరిగింది? సిలువ వలన దేవుడు ఎలాంటి అద్భుతమైన కార్యాన్ని చేశాడు? మీరు బాగా గమనించండి. సిలువ అంటే మనకేం అర్థం అవ్వాలి అంటే యేసు ప్రభువు చేసి ముగించిన పని అని అర్థం. అర్థమవుతుందా? సిలువ అంటే ఆ మనము ఇప్పుడు ఇక్కడ క్రాస్ ఉందా? లేదు కదా. ఇట్లా ఈ క్రాస్ కాదు, సిలువ అంటే దీన్ని క్రాస్ అంటాము. కానీ పౌలు చెప్తున్నటువంటి మీనింగ్ ఏంటంటే, సిలువ అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభువు చేసి ముగించిన పని, ముగించిన పని, దానినే సిలువ పని, సిలువ కార్యము అని కూడా అంటాము. మరలా రండి గలతీలకు, యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట. ఆ దాని వలన అంటే దేని వలన? ఎగ్జాక్ట్లీ సిలువ వలన. సిలువ వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నా.
సిలువ వేయబడి.
ఈ మాట గమనించండి, అర్థం చేసుకోండి. సిలువ యందే నేను అతిశయిస్తున్నాను నేను ఎందుకు పౌలు అంటున్నాడంటే, సిలువ వలన నేను కూడా లోకమునకు సిలువ వేయబడ్డానని చెప్తున్నాడు. హల్లెలూయా. నేను కూడా లోకమునకు నేను కూడా లోకమునకు సిలువ వేయబడ్డాను అని చెప్తున్నాడు. అందుకే అక్కడ బాగా అర్థం చేసుకోవాలి. నాకు లోకమునకును లోకమునకు ఆ నేనును ఏమయ్యామో సిలువ వే ఇప్పుడు లోకానికి సిలువ వేయబడ్డాను అని చెప్తున్నాడు కదా. ఇప్పుడు ఆ తీయొద్దండి, నేను చెప్తాను. యోహాను మూడు పదహారులో ఏముంది? దేవుడు లోకమునెంతో ప్రేమించి. ఇప్పుడు లోకమును ప్రేమించను అక్కడ ఉంది. ఇక్కడ పౌలు ఏమంటున్నాడు? లోకానికి సిలువ వేయబడ్డాను అంటున్నాడు. అంటే అక్కడ చెప్తున్న లోకము అనే మాటకు అర్థం వేరు, ఇక్కడ చెప్తున్న లోకం అనే మాటకు అర్థము వేరు. అక్కడ దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకం అంటే ఎవరక్కడ? మనుషులమైన మనమందరం, మనుషులమైన మనమందరం. మరి ఇక్కడ పౌలు గలతీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో లోకమునకు నేనును ఆ లోకమునకు నాకు నేను సిలువ వే- ఇక్కడ లోకము అని దేన్ని మాట్లాడుతున్నాడంటే పాపము గురించి మాట్లాడుతున్నాడు. దేని గురించి మాట్లాడుతున్నాడు? పాపం గురించి మాట్లాడుతున్నాడు. నేను సిలువ యందే అతిశయిస్తాను. ఎందుకంటే ఆ యేసుక్రీస్తు సిలువలో మరణించి తిరిగి లేవటం వలన ఆయన సిలువ వేయబడటం వలన నేను కూడా ఏమయ్యాను అని అంటే లోకానికి నేను కూడా సిలువ వేయబడ్డాను, పాపానికి నేను కూడా ఏమయ్యాను, నేను కూడా సిలువ వేయబడ్డాను. అసలు ఈ సంగతి క్రైస్తవులు ఎవరు ఈ మాట ఎత్తి కూడా ఎవరు ఉపయోగించడం లేదు. యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు కాబట్టి నేను కూడా సిలువ వేయబడ్డాను పాపానికి అని ఎవ్వరు మాట్లాడటం లేదు. అర్థమవుతుందా? సిలువ గురించి పాడుతున్నాం, సిలువ గురించి వింటున్నాం, సిలువ గురించి స్తుతిస్తున్నాం, కానీ సిలువ వలన కలిగిన కార్యము మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. మనం దానిని అర్థం చేసుకోలేకపోతున్నాం. అందుకే దానికి లో లోకము ఏమన్నాడు ఒక మాట చదువుదాం చూడండి మరలా. నాకు లోకమును లోకమునకు నేనును ఏమయ్యమో ఆ సిలువ వేయబడి ఉన్నాము. పాప స్వభావము ఆ అది నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో, ఎవరితో?
నిరర్థకము మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా
పాపం విషయమే నేను కూడా నేను కూడా చనిపోయి నేను సిలువ యందు తప్ప దేని యందు అతిశయించను అనే ఈ స్టేట్మెంట్ ఇంత బలంగా పౌలు ఎందుకు మాట్లాడుతున్నంటే పౌలుకు ఈ ట్రూత్ అర్థమైంది, ఈ సత్యం అర్థమైంది. ఏంటంటే ఆయన సిలువలో మరణించాడు. ఆయన మరణించింది ఎవరి కొరకో కాదు, ఆయన తప్పు చేసి ఆయన మరణించలేదు, లేకుంటే టైం పాస్ కొరకు ఆయన మరణించలేదు. ఆయన నా పాపమును తీసేయటానికి ఆయన మరణించాడు. కాబట్టి నా పాపము తన మీద కూడా ఏమయ్యాను తెలుసా? ఆ ఎస్, నేను కూడా పాపం విషయమే చనిపోయి నేను కూడా సిలువ వేయబడ్డాను, నేను కూడా సిలువ వేయబడ్డాను. ఐఎమ్ క్రూసిఫైడ్. రెండో అధ్యాయం చూడండి, ఇరవై వచనం చదవండి. ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు పౌలు. ఈ ఈ ఈ వచనం కూడా ఒకటి, రెండు ఇరవై చూసారా?
నేను క్రీస్తుతో కూడా
నేను క్రీస్తుతో కూడా, చూసారా ఏమంటున్నాడు?
సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. అక్క, యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు యేసు ప్రభు ఇరు పక్కల ఎవరున్నారు? ఇద్దరు దొంగలు ఉన్నారు. మరి పౌలు ఏంది? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటున్నాడు. అప్పుడు నిజంగా అంటే అప్పుడు పౌలు సిలువ వేయబడ్డాడా? అప్పుడు యేసు ప్రభు పక్కన అధ్యాయము దమస్కు పట్టణానికి వెళ్తున్నప్పుడు మార్గ మధ్యలో పునరుద్ధానుడైన యేసు ప్రభు చేత పౌలు దర్శించబడి అప్పుడు రక్షించబడ్డాడు, అప్పుడు రక్షించబడ్డాడు. మరి నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఆయన నా పాపముల కొరకు చనిపోయాడు, చనిపోయాను, నేను కూడా చనిపోయాను, I'm died అని చెప్తున్నాడు. నేను కూడా చనిపోయాను, నా పాపముల కొరకు ఆయన చనిపోయాడు, నేను కూడా నా పాపముల నిమిత్తం నేను ఆయనతో చనిపోయాను. ఆయన ఎప్పుడు సిలువ వేయబడ్డాడో అసలు ఈ ప్రపంచంలో ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా యేసు ప్రభుతో పాటే సిలువ వేయబడ్డారు. ఎగ్జాక్ట్లేనా? వారందరూ యేసు ప్రభుతో పాటు సిలువ అంటే ఈ సత్యము తెలియక, గ్రహింపు రాక, అర్థం కాక మేము ఇంకా సిన్నర్స్ అనుకుంటున్నారు, అంటే పాపులము అనుకుంటున్నారు.
మేము ఇంకా పాపులము అని అనుకుంటున్నారు. కాదండి, యేసు ప్రభు ఎప్పుడు సిలువ వేయబడ్డాడో మనం కూడా అప్పుడే ఏమయ్యాము? మనం కూడా అప్పుడే సిలువ వేయబడ్డాము. రోమపత్రిక ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము రెండో వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము అట్లా మొదటి వచనం చదివి రెండో వచనం చదువుదాం.
చదవదు. అలాగైనా ఉపయోగిస్తైపోవాలి.
అలాగైనా ఏమందుము? కృప విస్తరింపవలనని పాపమందు.
పాపమందు నిలిచి నిలిచి
ఎందుకు ఈ మాట అంటున్నాడంటే ఐదవ అధ్యాయం చివరి వచనంలో ఏమన్నాడు? పాపము ఎక్కడ విస్తరించనో కృప అక్కడ అపరిమితంగా. పాపం ఎక్కడ విస్తరించింది? లోకములో విస్తరించింది. పాపము కంటే కృప ఎక్కువగా దేవుడిచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి? పాపము కంటే కృప ఎక్కువ ఉంది కాబట్టి, కృప ఉంది కాబట్టి పాపం చేద్దామా? కృప ఉంది కాబట్టి పాపం చేయొచ్చా? అట్లా అనరాదు అంటున్నాడు ఆరో అధ్యాయంలో. అట్లా అనరాదు. మరి ఎట్లా అనాలా చెప్తున్నాడు చూడండి, అక్కడ సొల్యూషన్ చెప్తున్నాడు. ఆ అట్లా అన అట్లా అనరాదు.
విషయమై
పాపము విషయమై, ఎగ్జాక్ట్లీ పాపము విషయమై చనిపోయిన మనము.
చనిపోయిన మనము
సిలువలో ఎవరు చనిపోయారు? అంత గొప్ప జీవితాన్ని ఇచ్చింది కాబట్టి సిలువ యందు తప్ప నేను దేని యందు అతిశయించనని పౌలు అంటున్నాడు. నాకు ఎన్నో కారణాలు ఉన్నాయి. మంచి జ్ఞానవంతుడు, చదువుకున్నవాడు, అర్థమవుతుంది, మంచి గోత్రంలో పుట్టాడు, ఎన్నో క్వాలిటీస్ ఉన్నాయి అతిశయించడానికి. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే అవన్నీ కూడా ఆ నాకు సంబంధించినవి. దేని వలన? సిలువ వలన. దేని వలన? సిలువ వలన. అందుకే సిలువ యందు తప్ప మరి దేని నేను నా పాపముల విషయమై చనిపోయిన ఆ జీవితంలోనికి నన్ను తీసుకొచ్చింది. అసలు పాపము నుండి నన్ను పూర్తిగా దూరపరిచాడు దేవుడు ఆ సిలువ కార్యం వలన, ఆ సిలువ కార్యం వలన. కాబట్టి ఇప్పుడు నేను పాపిని కాదు, ఇప్పుడు నేను పాపములో లేను, ఇక ఎన్నడు కూడా దేవుడు నన్ను పాపి అని అనడు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా ఈ మాట? ఇప్పుడు నేను పాపిని కాదు, ఇక నేను పాపములో లేను, ఇక ఎప్పుడు నన్ను పాపి అనడు దేవుడు. ఒకవేళ దేవుడు మరలా పాపి అన్నాడు అనుకో, యేసు ప్రభువు సిలువ బలియాగం వేస్ట్ అనాల. అందమా? నువ్వు పాపిని అంటే యేసు ప్రభు సిలువ బలియాగం వేస్టే. ఎందుకంటే పాపిగా వచ్చాయి. ఇరవై నాలుగో వచనం చదవండి.
ఇటు వారికి విరోధమైన
ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదియు లేదు.
క్రీస్తు యేసు సంబంధం
ఇదిగో వినండి, క్రీస్తు యేసు సంబంధులు ఆ దురాశను మనం ఏం చేశాము?
శరీరం
సిలువ వేశాం. ఎప్పుడు సిలువ వేశాం?
ఎప్పుడు సిలువ వేసాం? ఎప్పుడు సిలువ వేసాం తెలుసా? ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభు చనిపోయాడు, నేను కూడా నా పాపానికి చనిపోయాను అనే ట్రూత్ నీకు ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు నువ్వు సిలువ వేసినట్టే. అర్థమవుతుందా? అప్పుడు నువ్వు సిలువ వేసినట్టు. అది అప్పుడు అను అప్పుడు సువార్త పదహైదవ అధ్యాయం, జాన్ ఫిఫ్టీన్ వర్స్ నైన్టీన్.
మీరు లోక సంబంధులైన యెడల
మీరు లోక సంబంధులైన ఎడల
లోకము తన వారిని స్నేహించును.
లోకము తన వారిని స్నేహించును.
అయితే మీరు
అప్పుడు లోక సంబంధులము కాదు అంటే ఇప్పుడు ఎవరి సంబంధులము? క్రీస్తు యేసు సంబంధులం మనము. కాబట్టి నేను లోక సంబంధిని కాను, లోకము వారిని ద్వేషించును.
నీవు లోకం
వింటున్నారా? వింటున్నారా? నేను లోక సంబంధిని కానట్టు ఆ చనిపోయాము అని చెప్తున్నాడు. అర్థమవుతుందండి? ఏమండి, ఈ పొందకపోవుట ఎందు ఏమీయో లేదు.
లేదు లేదు.
చూడండి, జాగ్రత్తగా గమనించండి. రెండవ మాట మనం చూస్తున్నాము, నూతన, అందుకే అన్నాడు కొత్త సృష్టి పొందుట తప్ప సున్నతి పొందుట ఎందు ఏమీ లేదు, సున్నతి పొందకపోవట ఎందు ఏమీ. ఆయన చేసి ముగించిన పనిని బాగా అర్థం చేసుకొని ఇప్పుడు ఏమంటున్నాడంటే, యూదులకు ధర్మశాస్త్రాన్ని పాటించాలి అని చెప్తున్న యూదులకు, తర్వాత అన్యజనులు అందరికీ ఏం చెప్తున్నాడంటే, ఇలా కూర్చున్నాయి అందరికీ చెప్తున్నాడు, సున్నతి పొందుట ఎందు ఏమీ లేదు, సున్నతి పొందకపోవట ఎందు ఏమీ లేదు. యేసు క్రీస్తు శిలువ బలియాగాన్ని బట్టి విశ్వాసం ద్వారా మనం అందరం నూతన సృష్టి మార్చబడ్డాం. ఇప్పుడు మనం ఆల్రెడీ దేవుని సృష్టి, అవునా? అవునా కాదా? ఇప్పుడు ఈ శరీరం దేవుడే కదా చేసింది, దేవుని సృష్టి కదా. కొత్త సృష్టి అని చెప్పాలి. ఇంకో మాటలో ఏం చెప్పాలి? నూతన సృష్టి అంటే కొత్త జన్మ అనాలి. ఏమనాలి?
ఏడవ వచనం.
ఓకే, ఏడో వచనం, ఏడు ఎనిమిది వచనాలు.
మీరు
మీరు వినండి జాగ్రత్త. మీరు కొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడొద్దు, ఆశ్చర్యపడొద్దు. ఎనిమిదో వచనంలో కొత్తగా జన్మించే ఆ విధానం ఎట్లుంటుందో, ఆ అనుభవం ఎట్లుంటుందో చెప్తున్నాడు ఎనిమిదో వచనంలో.
గాలిలో
అలాగే ఉన్నాడు అని. అసలు ఆత్మ మూలంగా జన్మించడం అనేది అది కంటికి కనపడని పని, అది కంటికి కనపడని పని. ఇది అర్థం అవడానికి దేవుడికి ఎగ్జాంపుల్ చెప్పాడు. ఏమన్నాడంటే, గాలిని ఎవరైనా చూసారా? చూడలేదు. గాలిని చూడలేము, కానీ గాలిని ఏం చేయగలము? అనుభవించగలము. గాలిని ఏం చేయగలము? అనుభవించగలము. గాలిని ఎలా అయితే చూడలేమో, గాలిని ఎలా అయితే అనుభవించగలమో, అలాగే తిరిగి జన్మించడము, కొత్త సృష్టి అవమంత తీసివేయబడి పాపము నుంచి బయటకు వచ్చి, పాపపు దాసత్వం నుంచి బయటకు వచ్చి ఇప్పుడు నేను కొత్త సృష్టిగా నేను మార్చబడ్డాను. నీ స్వభావము చేత మనం నింపబడ్డాం. ఎప్పుడైతే యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచామో అప్పుడు మన అంతరంగంలో ఉండి ఈ పాప స్వభావం ఉన్నందుకే మనం పాపులం. అర్థమవుతుందా? ఈ పాప స్వభావం ఉన్న పాపం చేసినందుకు పాపులం కాలేదు.
పాపం చేసినందుకు పాపులం మనము. మనం మనం పాపులం. ఆదామును ఆదాము నుండి పూర్తిగా ఆయన తీసేసి మనలను అంతరంగములో నూతన సృష్టిగా చేశాడు ఆయన. హల్లెలూయా. నీ బిడ్డలు అని వాక్యం చెప్తుంది. ఇది అర్థమవుతుందా? మంచి పనులు మంచి పనులు చేస్తే చేస్తే పరలోకం రాదు. మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? గిఫ్ట్ ఇచ్చే వ్యక్తి యొక్క మంచితనం అంతే. గిఫ్ట్ మనం చేసిన పనులను బట్టి కాదు అది. అట్లే యేసు ప్రభువు అతను ఆయనంత నీతిని కార్యం వలననే నేను నూతన సృష్టిగా మార్చబడ్డాను, కానీ నా పనుల వల్ల నేను నూతన సృష్టిగా మార్చబడలేదు. నా క్రియల వల్ల నూతన సృష్టిగా మార్చబడలేదు. నేను చేసి మార్చబడలేదు. నా క్రియల వల్ల నూతన సృష్టిగా మార్చబడలేదు. నేను చేసిన పరిచర్యను, నేను చేసిన ఇప్పుడు మీ వలన కలిగినది కాదు. దేవునికి స్తోత్రం. చూసారా, చాలా అద్భుతంగా ట్రూత్ వినపడుతుంది. సత్యం ఎక్కడ సత్యం ఎక్కడ గ్రహిస్తారు అని అప్పాలు ముందు ఏం చేశాడు తెలుసా? కరెంట్ తీసేసాడు. గ్రహిస్తారు అని అప్పాలు ముందు ఏం చేశాడు తెలుసా? కరెంట్ తీసేసాడు. ఇప్పుడు ఇది మీ వలన కలిగినది కాదు అంటే అర్థం ఏంది? అట్లా కాదు, మీ వలన కలిగినది కాదు అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే మన మన పనుల వల్ల క్రియల వల్ల కలిగినది కాదు. సిలువకు శత్రువులుగా నడుస్తున్నారు. సిలువకు ఏం చేస్తున్నారు? సిలువ యందే సిలువ యందే నేను అతిశయిస్తున్నానని పౌలు అన్నాడా? అన్నాడు. కొంతమంది సిలువకు శత్రువులు నేను అతిశయిస్తున్నానని పౌలు అన్నాడా? అన్నాడు. కొంతమంది సిలువకు శత్రువులుగా నడుస్తున్నారు. చూడగా నడుస్తున్నారు. చూడండి ఆ మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన ఆ మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక పద్దెనిమిది వచనం. అనేక నేను చదువుతున్నాను వినండి అందరూ. అనేక ఇప్పుడు నువ్వు ఏడ్చుచు చెప్పుచున్నాను, నాశనమే వారి అంతం. క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకునే వారి అంతం ఏంటి? నాశనం. క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకోవటము అంటే అర్థం ఏంటో తెలుసా? జాగ్రత్తగా గమనించండి. దాని అర్థం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభు శిలువ కార్యం కాదు, పరలోకం పోవటానికి నా మంచి పనులు, నా మంచి క్రియలు, మంచి క్రియలు, నేను జీవించే విధానము, నేను ఎంత మంచి అదే క్రీ నేను జీవించే విధానము, నేను ఎంత మంచి అదే క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకోవటం అంటే అదే. అంటే ఇప్పుడు జాగ్రత్తగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మనము విశ్వాసం ద్వారా మనం విశ్వాసం ద్వారా రక్షించబడ్డామా లేదా? ఏ విశ్వాసం ద్వారా మనం విశ్వాసం ద్వారా రక్షించబడ్డామా లేదా?
ఏమండి రక్షించబడ్డాం కదా, రక్షించబడ్డాం కదా, రక్షించబడ్డాం మనము దేవుని వరమే కదా, రక్షించబడ్డాం మనము దేవుని వరమే కదా, అవునా కదా? దేవుని వరమే. మనము రక్షించబడినందుకు పాపం, మీరు పాపం చేయకూడదు. లోకం ఏమంటుంది? లోకం ఏమంటుంది? బోధకులు ఏమంటున్నారు? ఏమంటున్నారు? బయట స్పీచ్ ఎలా ఉంది? మీరు చెప్పండి, బయట స్పీచ్ ఎలా ఉంది? బయట స్పీచ్ ఎలా ఉంది? మీరు చెప్పండి, బయట స్పీచ్ ఎలా ఉంది? పాపము పాపము చేయకుండా ఉంటే పరిశుద్ధులం అవుతామని చెప్తున్నారు. బయట ఏం చెప్తున్నారు? పాపము చేయకుండా ఉంటే పరిశుద్ధులం అవుతాం చెప్ప. ఒక ఒక మాట చెప్తాను వింటారా? పాపి మానలేడు. పంది ఆకాశంలోకి ఎగురుతుందా? ఎగురుతుందా? ఎగర మాట మనం జాగ్రత్తగా గమనించాలా. పాపం ఎందుకు చేయకూడదు?
దేవుడు మనం రక్షింపబడ్డాడు.
మనం రక్షించబడ్డాం కాబట్టి, పరిశుద్ధులమయ్యాం కాబట్టి, నీతిమంతులమయ్యాం కాబట్టి పాపం చేయకూడదు. అర్థమవుతుందా? ఇప్పుడు పాపము చేయని నరుడే లేడు అని అన్న అన్నట్టు నిజమే, అది వాస్తవమే. ఇప్పుడు పాపము చేయని నరుడే లేడు అంటే పాపము చేయాలని మనసులో ఉందా? పాపం చేయాలని మనసులో ఉందా? పాపం మీద ప్రేమ ఉందా? పాపం మీద ప్రేమ ఉంది కాబట్టి పాపం చేయనోడు ఎవడు లేడని అంటున్నాం మనం. మీకు అర్థమవుతుందా? నేను పరిశుద్ధుడను అనే ఈ ఎప్పుడైతే ఈ బల్బు మనకి వెలుగుతుందో అప్పుడు అర్థమవుతుందా? రెండు, సిలువ వలన ఏమయ్యాను తెలుసా? నేను నూతన సృష్టిగా మార్చబడ్డాను. నేను దేవుడు నన్ను ఎప్పుడు చూడండి ఇట్లే చూస్తున్నాడు అంటే నూతన సృష్టిగానే చూస్తున్నాడు దేవుడు మనల్ని. మనలను నూతన సృష్టిగానే చేస్తున్నాడు. కానీ మనల్ని మనం ఏం చూసుకుంటున్నామంటే పాత సృష్టిగా చూసుకుంటున్నాం మనల్ని. అర్థం? మనల్ని మనం ఎప్పుడు సిన్నర్స్ గా చూసుకోకూడదు. దేవుడు మనల్ని ఎలా పిలుస్తున్నాడో మనల్ని మనం అలా పిలుచుకోవాలి. దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడో అలా చూసుకో. సిలువ యందే అతిశయిస్తున్నాను, సిలువ వలన నేను పాపానికి చనిపోయాను, సిలువ వలన నేను నూతన సృష్టిగా ఆ నేను మార్చబడ్డాను అని నమ్ముతారు చూసావా? ఈ పద్ధతి చొప్పున నడుచుకొని వారికి, అంటే యేసుక్రీస్తు ప్రభు సిలువలో చేసి ముగించిన కార్యమును నమ్మి నడుచుకొని వారికి, ఆ నడుచుకుని వారందరికీ అనగా సమాధానము సమాధానము కృపయు కలుగునుగాక అని చెప్తున్నాడు. అంటే మన జీవితాల్లో దేవునితో ఎప్పుడు సమాధానం ఉంది అని చెప్తున్నాడు. మన జీవితాల్లో దేవునితో అంటే ఇప్పుడు దేవునికి మనకు మధ్యలో వైరం లేదు, దేవునికి మనకు మధ్యలో శత్రుత్వం. మనం దేవునితో ఒక్కటయ్యాం.
మనం దేవునితో ఏమయ్యాము? ఆ, మనం దేవునితో ఒక్కటయ్యాం. అందుకే జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. మరి దేన్ని బట్టి అతిశయ? సిలువ వలన ఏం కలిగిందో తెలియాలి కదా. ఇప్పుడు ఇంతవరకు అదే విన్నాం మనం. ఉన్నతమైన ఎలాంటి శ్రేష్టమైన జీవితాన్ని ఇచ్చాడు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. యేసు క్రీస్తు సిలువ యందే నీ భక్తికి ఆధారము. నీ భక్తికి ఆధారము యేసుక్రీస్తు సిలువనే. ఆయన చేసి ముగించిన పనే, మన క్రియలు కాదు, మన క్రియలు కాదు. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. నేను మరలా చివరికి ఒక మాట చెప్పి ముగించేస్తాను, మీకు అర్థమవుతుందా? మంచి క్రియలు చేసినందుకు పరలోకం పోవటం లేదు. పరలో పాపము చేయకుండా ఉంటే పరిశుద్ధులం అవటం లేదు. పరిశుద్ధులం కాబట్టి ఆ స్పృహ లేకపోవడం అది నాకు సంబంధించింది కాదు, దానికి నేను చచ్చిపోయాను. ఇప్పుడు నేను బ్రతికి ఉన్నాను. ఎవరిలో? క్రీస్తులో బ్రతికి ఉన్నాను. పరిశుద్ధమైన జీవితంలో నేను బ్రతికి ఉన్నా, నీతి కలిగిన జీవితంలో నేను బ్రతికి ఉన్నా. కానీ పాపపు జీవితంలో పాపపు జీవితానికి నేను ఎప్పుడో చనిపోయాను. అందుకే పౌలు అన్నాడు కదా, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి. ఎందుకు అన్నాడు? వాస్తవంగా పౌలే కదా శరీరంతో జీవిస్తున్నది. ఎందుకు ఆ మాట అన్నాడు అంటే అక్కడే చెప్తాడు, నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న ఈ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాస మూలంగా నేను ఆ నేను జీవిస్తున్నాను అని చెప్తున్నాడు. ఎంత వండర్ఫుల్ గా మాట్లాడుతున్నా తెలుసా ప్రేమైన దేవుని బిడ్డలారా. మీరే మీరు ఎక్కడ ఏ ఫెలోషిప్ లో ఉన్నారో నాకు తెలియదు, అదే ఫెలోషిప్ లోనే కంటిన్యూ. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం, అందరం మోకరిద్దాం. ఆ మన మధ్యలో వేనన్న గారు ఉన్నారు. ఆ అన్న ప్రార్థన చేస్తాడు వేనన్న.
పరలోకమందున్న మా తండ్రి, ప్రేమ స్వరూపైన దేవ, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ
Thank you Jesus.
మీ సన్నిధి ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు తండ్రి. మీ సన్నిధిని అనుభవిస్తున్నారు తండ్రి.
Yes,
yes my lord, మీ నీవు ఇక్కడ ఉన్న వారందరికీ వాళ్ళు పొందిన లాభాల గురించి మాట్లాడావు తండ్రి.
అవును,
ఆ ప- ప్రభువైన యేసుక్రీస్తు వైపు గురిపెట్టి జీవించలాగున సహాయం చేయమని అభివృద్ధి చేయమని వేడుకొంచున్నాను తండ్రి.
సహాయం చేయమని ప్రార్థన.
ఎస్ my lord, నువ్వు పుట్టక ముందుకే ఆ పాప బాబు విషయంలో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నావు తండ్రి.
అవును ప్రభు,
ఆ ప్రణాళిక ప్రకారమే ఈ ఇంట్లో జన్మించారు తండ్రి. ఆ ప్రణాళిక ప్రభువైన యేసుక్రీస్తు నామంలో జరుగును గాక.
అవును ప్రభు,
ఎస్ my lord, ఆ బాబుని నీ చేతికి అప్పగిస్తున్నాను పరిశుద్ధాత్మ దేవ.
ఆమేన్, ఆమేన్. అవును,
ఈ రోజు నుంచి ఫలించులాగున నీవే చూసుకోమని వేడుకొంచున్నాను. ఎస్ my lord, ఆ బాబు ఈ రోజు నుంచి బలపడులాగున సహాయం చేయమని వేడుకొంచున్నాను తండ్రి.
సహాయం చేయమని.
Yes my.
నీ పర్పస్ ఆ పిల్లోని జీవితంలో ఏముందో అది ఈ రోజు నుంచి యేసుక్రీస్తు నామంలో జరుగును గాక. Yes my lord.
ఆమేన్, ఆమేన్.
నీ పర్పస్ లో ఉంటేనే అభివృద్ధి చెందుతారని బైబిల్ చెప్తుంది తండ్రి.
అవును, అవును ప్రభు.
ఫలిస్తారని బైబిల్ చెప్తున్నది తండ్రి.
అవును ప్రభా.
ఆ పిల్లోని పట్ల నువ్వు గొప్పమైన చిత్తాన్ని కలిగి ఉన్నావు తండ్రి.
అవును ప్రభు.
గొప్పమైన అభివృద్ధిని కలిగి ఉన్నావు తండ్రి.
అవును ప్రభు.
ఆ అభివృద్ధి ఆశీర్వాదాలు ఈ రోజు నుంచి యేసుక్రీస్తు నామంలో చూడును గాక. ఎస్ My lord.
అవును ప్రభు.
నువ్వు ఇచ్చిన గిఫ్ట్ ద్వారా ఆ కుటుంబం ఆనందించులాగున వారిలో ఆనందాన్ని నింపమని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమె. అన్నా, కేక్ కటింగ్ ఉందా?